ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఆవులు తీసుకెళ్తున్నాం అడవి నుంచి తీసుకెళ్ళిపోతున్నాం ఇప్పుడు ఊరికి. నాలుగు గంటల్లో కూడా ఇంకా అవ్వలేదు, మూడున్నర అయిపోయింది, కానీ చీకటిగా ఉంది. మళ్ళీ వర్షం వస్తే మళ్ళీ తీసుకెళ్ళలేము త్వరగా. ఇప్పుడు కనీసం ఇక్కడ నుంచి తీసుకెళ్ళి గంట రెండు గంటలు అవుతుంది అనమాట అడవి నుంచి తీసుకెళ్ళడానికి. రండి మీకు చూపిస్తాము ఎలా ఉంటుంది అనేది. ఒక అడవిలో అరే ఏట్రా ఎంత పెద్ద అడవికి తీసుకుని వచ్చారు, భయ- భయంకరంగా ఉందిరా. పదండి. ఒరే ఏ టైంకి వెళ్తాం మనం ఊర్లో? ర్రదాది యా బొమ్మరడి అటు వెళ్ళిపోతుంది. ఒరే ఎటు నుంచి తీసుకెళ్తాం రా, ఎంత పెద్ద అడవికి తీసుకొని వచ్చాము, రండి త్వరగా. దూది ఏరా నాకు పొడిసెలాగా ఉంది చూడు ఇది. రుదా అది చిక్ చిక్. ఒరే ఇక్కడ గర్వలాగా ఉందిరా, ఇక్కడ మేయాని ఇదిరా ఇక్కడ ఇది చూడరా, అది తీసి తీసి తింటున్నాయి. ఆహా. ఇక్కడ కొంచెమైనా కనిపిస్తుంది అదిగో ఇక్కడ ఇలా కనిపిస్తుంది కొంచెమైనా, లేకపోతే ఇది ఎక్కడ రా బాబోయ్, తప్పదు అడవి ఇది. ఇప్పుడు ఎటు నుంచి తీసుకెళ్ళాలిరా ఊర్లో? ఉహు. ఇది కష్టపడుతుందిరా, దీన్ని నరకిస్తాను ఆగా. ఉమ్. ఆమా. ఉమ్, తిను, అది తిను అలాగా. అబ్బా అలా తిను. అబ్బా ఒరే ఎలా తీసుకెళ్దాం రా, ఎలా తీసుకెళ్దామా? ఒరే చూడండి రా బాబు, దట్టమైన అడవిలో పులీలు కూడా ఉంటాయి. బా చాలా కష్టంగా ఉంది ఇది. ఒరే వాటర్ కొండల నుంచి వస్తుంది కదా, అది చూస్తాను. ఒరే నేను కడుక్కుంటాను రా గురు, ఒకసారి రా గురు. ఒరే నేను ఇలాగ వెళ్ళాను రా, ఒక్కడే భయం వేస్తుంది, మీరు వదిలేసి వెళ్తారేమని. అమ్మా కడుక్కుంటున్నాడు రా. ఒరే నేను కూడా కడుక్కుంటాను రా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా కొండల నుంచి వాటర్ వస్తుంది. ఇప్పుడు వర్షాకాలం కదా, భారీగా వర్షాలు వస్తున్నాయి, కొండల నుంచి కూడా వాటర్ వస్తుంది. సో అడవిలో తీసుకుని వస్తే ఈ వాటర్ ఆవులకి మేపించడము, మే మేసిన తర్వాత వాటర్ ఇవి తాగుతాయి అన్నమాట ఆవులు. ఇప్పుడు తీసుకెళ్తాము ఈ కొండల నుంచి ఇలాగా ఊళ్ళోని ఇంచుమించు చాలా దూరం వచ్చాము. చూడండి ఇది ఇలాంటి భయంకరమైన అడవిల్లో పులీలు కూడా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడే మీకు వీడియోలో సరిగా తీయలేదు కానీ రెండు నెమళ్ళు వెళ్ళాయి అన్నమాట. అప్పుడు నేను ఫోన్ ఏం తీసి బయట తీయలేదు, పాకెట్లో ఉండే. అరే కడుక్కుంటాను నేను కూడా. అబ్బా చాలరా బాబు, వాటర్ తాగుదామన్నా మంచి వాటర్ కాదు, బురద వాటర్ వస్తుంది కొండల నుంచి. ఒరే ఇలాగున్నాయి రావులు, వదిలేసి వెళ్తే పులి తింటుందేమో భయం వేస్తుంది. తీసుకుని వస్తాను ఇలాగా మొత్తం తీసుకెళ్దా. రే బాబు కొంచెం కనిపిస్తుంది ఆకాశం అయితే, ఇదిగో మొత్తం చెట్లే, పెద్ద పెద్ద చెట్లే. ఇక్కడ కొంచెం రాయలేది చెట్టు ఉంది. దది దది దది. అబ్బా ఏట్రా బాబు అసలు వినావు ఇవి. పర్లేదు ఇక్కడ కొంచెం బాగానే ఉంది, పెద్ద పెద్ద చెట్టు ఏం లే, చెట్లు లే. ఇది నేను ఎలాగ వెళ్తాను రెడ్డి సార్? నా కింద బెండాయి వెళ్ళాలన్నమాట. ఇది ఏ ఇది నరకేస్తాను, నాకు అసలు అడ్డంగా ఉంది ఇది. ఏప్ప నాకు అదిమిస్తుంది, వద్దురా బాబు దీనికి నరకడం కన్నా. ఇది ఈ అబ్బాయి ఇటు కూడా ఉన్నాయరా. ఇది అది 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 ఈ అబ్బాయి ఇటు వస్తుంది నా సైడే. ఇది పా ఇదేట్రా అంత చీకటిగా ఉంది. నాలుగు గంటలు అవుతుంది కానీ చీకటిగా అనిపిస్తుంది అనమాట, పెద్ద పెద్ద అడవులు కాబట్టి. రే వస్తున్నాయని నడికిరా. దా గుడ్ దది పా కనిపించిందిరా. దది దది దా మొత్తం తీసుకెళ్ళాలి. మేక తగిలింది రోయ్, తగిలిందిరా మేక, నిజంగా తగిలిందిరా. చనిపోయింది అనుకుంటా, కొట్టకూడదు ఎక్కువగా. ఒక నిజంగా ఇలాంటి దగ్గర పురుగులు ఉంటాయట్రా, చూద్దాం. ఏం పురుగులు అనుకున్నా, అదే ఏదో ఆ పురుగులు ఉంటాయట. దానికి డెబ్బై ఐదు వేలు అటరా బాబు. ఇది ఇలాంటి కూడా వెతకాలట, ఇలాంటి దగ్గర కుళ్ళిపోయిన దగ్గరలో ఉంటాయట. చూడు నిజంగా ఉన్నాయా అంత ఇక్కడ మరి అది వస్తే బ్రహ్మ అనుకుంటా. దా ఇంకేంటి ఎటు వెళ్తున్నారా రా, కనిపించట్లేదు. చూడండి ఫ్రెండ్స్, చాలా చీకటిగా ఉంది. నాలుగు గంటలు అయింది కానీ అసలు కనిపించలేదు, మొత్తం చీకటిలా కనిపిస్తుంది కదా మీకు. చూడండి ఇంకా అబ్బా. ఏట్రా ఇది కనిపించట్లేదు రే. ఆకరా నువ్వు అలా వెళ్తే ఎలా రా? అబ్బా. అయ్యో. దా. ఇది రాలేదు, ఇటు రాలేదు రా బాబు. మేకలు వదిలేసినా కూడా అది. గురు ఈ కొండ నుంచి కూడా వస్తుందిరా వాటర్. దా. చూడండి బాబు కొంచెం. సరే పడుకుంటాను రా, కొంచెం పడుకుంటాను. అమ్మా చూడండి ఫ్రెండ్స్, వాటర్ గడ్డ అయితే మరి పై నుంచి వస్తుంది కొండల నుంచి. ఇలా కడుక్కోవడమే ఈ టైం అయితే పర్లేదు, వాటర్కి ఇబ్బంది లేదు ఆవులకైనా మాకైనా. పడుకుంటున్నాడు రా. సరే చాలు బాబు. వెళ్ళిపోదాం, వెళ్ళిపోతున్నాయి ఆవులు. ఇప్పుడు మొత్తం అయితే తీసుకెళ్ళిపోతున్నాడు. యాభై ఇందాక రా బాబు.